ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత వృషభ రాశి వారికి జరగబోయే పూర్తి మార్పులు. నక్క తోక తొక్కారా అన్నట్లు వీరి జీవితం మారబోతోంది. వీరికి గోల్డెన్ టైం మొదలు కాబోతూ ఉంది. ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరికి ఏ విధమైన మార్పులు వీరి జీవితంలో చూడబోతూ ఉన్నారు, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం చిత్తశుద్ధితో చేసే పనులు ఫలప్రదం అవుతాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. శ్రీ ఆంజనేయ స్వామి సందర్శనం శుభప్రదం. గౌరవప్రదమైన జీవితాన్ని గడుపుతారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో ఆశించిన ఫలితం వస్తుంది. కొన్ని కీలక సమయాలలో ఓర్పు చాలా అవసరం. ఆర్థికంగా పైకెదుగుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఖర్చులను నియంత్రించండి. ఇష్టదేవత ధ్యానం వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతోంది. వీరికి లక్కీ ఛాన్స్ మొదలైందని చెప్పడంలో సందేహం లేదండి. బంగారపు అవకాశాలు అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అన్ని పనులు కూడా వెంటనే నెరవేరుతాయి. ఏ పని మొదలుపెట్టినా సరే మీ జీవితంలో తిరుగనేదే ఉండదని కూడా చెప్పడంలో సందేహం లేదు.
ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత ఉంటుంది. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయం. వీరు ఇప్పటి వరకు కూడా ఎటువంటి కష్టాల్లో వీరు పడి ఉన్నారో ఆ కష్టాలన్నింటి నుండి కూడా వీరికి పూర్తి విముక్తి ఉంటుంది. అలాగే మీకు ఇప్పుడు కోర్టు కేసులు కానీ ఏవైనా సరే ఇతర ఇతర సమస్యలతో కానీ మీరు బాధలు పడుతూ ఉన్నట్లయితే అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు పరిష్కారం లభిస్తుంది. ఈ కొత్త ఏడాది వృషభ రాశి వారికి కెరియర్ పరంగా అద్భుతమైన పురోగతి అనేది ఈ సమయంలో కనబడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారికి ఈ నూతన సంవత్సరం శనిదేవుని ప్రభావంతో గుండెకి సంబంధించిన సమస్యలు అనేవి రావచ్చు. అయితే మార్చి నెల తర్వాత ఆరోగ్యం చక్కగా ఉంటుంది. గురుడు రెండవ స్థానంలో ఉండడం చేత కొన్ని ఒడిదుడుకులు అనేవి ఎదురవుతాయి. మరొక వైపు రాహుకేతువుల ప్రభావం కూడా వీరికి కొన్ని ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ కాలంలో పెట్టుబడులకు దూరంగా ఉండాలి. అయితే గురుడు మే నెల నుండి లగ్న స్థానంలోకి మారడంతో విద్యారంగంలో మంచి ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. మరొక వైపు శని మార్చి వరకు కర్మస్థానంలో ఉంటాడు. ఈ సమయంలో మీ కష్టానికి తగిన ఫలితాలు ఉంటాయి. అయితే గురువు అనుగ్రహంతో మంచి లాభాలు అయితే పొందుతారండి. ఈ నేపథ్యంలో కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి ఉద్యోగం, విద్య, ఆర్థిక పరంగా ఏ విధమైన ప్రయోజనాలు అనేవి కలగబోతున్నాయో, ఇటువంటి ప్రతికూల ఫలితాలు ఎదురుకాబోతూ ఉన్నాయో కూడా మనమైతే ఇప్పుడు వివరాలను పూర్తిగా తెలుసుకుందాం. ఈ రాశి వారి కెరియర్ పరంగా శుభ ఫలితాలు అయితే వస్తాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 10వ స్థానంలో సంచారం చేయడం కారణంగా ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. అయితే శని మీనరాశిలో ప్రవేశించడం వలన ఈ రాశి వారికి అనేకమైన ప్రయోజనాలు కూడా కలుగుతాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం లభిస్తుంది. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ కూడా లభించే అవకాశాలు ఉంటాయండి. ఈ సమయంలో మీరు అనేక రంగాల్లో చాలా సానుకూల ఫలితాలు అయితే పొందుతారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. గురువు అనుగ్రహంతో ఆర్థికపరమైన విషయాల్లో కష్టానికి తగిన ఫలితాలు అయితే రానున్నాయి. అంతేకాదు, గురుడు మిథునంలోకి ప్రవేశించిన తదుపరి మీ యొక్క ఆకస్మిక లాభాలు అనేవి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. బుధుడి ప్రభావంతో డబ్బు కూడా ఆదా చేస్తారు. మే నెల వరకు ఈ రాశి నుండి కేతువు 5వ స్థానంలో ఉంటాడు. ఈ కాలంలో మీకు చాలా ప్రతికూల ఫలితాలు అయితే ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కొన్ని అపార్థాలు కూడా సంభవించవచ్చని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారి వివాహ జీవితం చూసుకున్నట్లయితే ఈ ఏడాది గురుడి అనుగ్రహంతో మీ యొక్క వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితం కూడా చాలా బాగుంటుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి అన్నీ కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభం అనగా స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం ఈ వృషభ రాశి వారి యొక్క మూల సూత్రాలు. వృషభ రాశి వారి దయా, దానగుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు వచ్చిన అపరాధము చేసినప్పటికీ కూడా క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికీ కూడా సాధ్యం కాదు. వృషభ రాశి వారు ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధన వ్యయం చేస్తూ ఉంటారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరైతే కలవారుగా కూడా ఉంటారు. సాధారణంగా ఈ రాశివారి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశివారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టంగా భావించవచ్చండి. ఇక ధన సంపాదన విషయంలో అయితే వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారు ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే ఉంటాయండి. ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వారి భార్య వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ కూడా ఉంటుంది. ఈ వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ఎప్పుడు కూడా ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని వీరు కలవారుగా కూడా ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులనే చెప్పాలి. ఈ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టరు. తమ భర్త భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు కూడా. ఈ రాశిలో మొండితనం అనేది అధికంగా ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా కూడా వీరి కోపం అనేది తగ్గిపోతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.